లోకసభ సాధారణ ఎన్నికల నేపథ్యంలో విస్తృత తనిఖీలు, ఆధార్ లేని లక్ష రూపాయల నగదు సీజ్ చేసినట్లు మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి సోమవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో కూడిన నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణ లక్ష్యంగా జిల్లా పరిధిలో విస్తృత తనిఖీలు చేస్తున్నట్లు ఎస్పీ బాలస్వామి తెలిపారు. జిల్లా పరిధిలో అన్ని మార్గాల్లో చెక్పోస్టులను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సరిహద్దు పాటు నగరంలో రాకపోకలు సాగించే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నామన్నారు. టేక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధి బొడ్మట్ పల్లి చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలో భాగంగా నిబంధనల విరుద్ధంగా సరైన ఆధారాలు చూపించకుండా అభినవ్ పాటిల్ అనే వ్యక్తి లక్ష రూపాయల నగదును తరలిస్తుండగా పట్టుకొని సీజ్ చేసినట్లు తెలిపారు. ఆధారాలు లేని నగదు, నగలు, ఇతరత్ర సొత్తును సీజ్ చేసి సంబంధిత అధికారులకు అప్పగిస్తామని తెలిపారు. ఎన్నికల నిబంధనల మేరకు యాభై వేలకు మించి నగదు తీసుకెళ్లరాదని, పెద్ద మొత్తంలో నగదు, ఆభరణాలు ఉంటే తప్పనిసరిగా వెంట సంబంధిత పత్రాలు ఉండాలని సూచించారు. అలాగే తనిఖీ చేస్తున్న పోలీసులకు ప్రజలు సహకరించాలని జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి కోరారు.